నా నోటిని నీ మాటలతో నింపి వాక్యం ద్వారా మీరు మాట్లాడి మహిమ పొందుకోండి. చూస్తున్న బిడ్డలందరినీ, వింటున్న వారిని, ప్రతి ఒక్కరిని కృపాసనం కింద రక్షించి కాపాడి కృప చూపించి దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు యోహాను సువార్త నుంచి కొద్ది మాటలను మనం ధ్యానం చేసుకుందాం. పదిహేనవ అధ్యాయం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఆయన తీసి పారవేయును. ఫలించని ప్రతి తీగ కూడా తీసేసి బయటపడేస్తారంటున్నాడు. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలో పనికి రాని తీగలను తీసివేయును. యూజ్లెస్ థింగ్స్ ఏది కూడా పనికిరాని ఆ యొక్క తీగలను ప్రభు తీసివేస్తానంటున్నాడు. నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదు. అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. You must abide in me, then only will be fruitful. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఆయన లేనిది మనం ఏమి కూడా చేయలేము. ఒక తీగ ఏ విధంగా సపోర్ట్ ఉంటుందో ఒక ద్రాక్షవల్లికి, అదే విధంగా మనకు ఒక సపోర్ట్, ఒక కేడము, రక్షణ ప్రభువే. నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నిలిచి ఉండాలి. దేవునిలో నిలిచి ఉండాలంటే ప్రయాసం బాగా పడాలి. ప్రయాసం అంటే ప్రార్థన, ఉపవాసము, ఇవన్నీ కూడా మరి ఉండాలి. హోలీనెస్, పరిశుద్ధత, క్షమాగుణము చాలా ఇంపార్టెంట్. అది క్షమించగలగాలి. క్షమించమని అడిగిన వారిని కూడా క్షమించే మనస్సు ఉంటేనే కానీ దాంట్లో ఎప్పుడే అప్పుడే మనం పరిపూర్ణతకి రాగలం. ఎవడైనా నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవు.
నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువల్ల మీరు నా శిష్యులగుదురు. ఫలించాలంటే దేవుని యొక్క శిష్యులు, నిజమైన శిష్యులు అని అనిపించుకోవాలంటే ఫలాలు ఉండాలి, ఆత్మ ఫలాలు ఇంపార్టెంట్. శరీర కార్యాలు, కోపము అనేది చాలా భయంకరమైన ద్వేషము, ఈర్ష్య, పగ వల్ల జీవితాలు, కుటుంబాలన్నీ పాడైపోతున్నారు, నరకం పాలవుతున్నారు, పరిశుద్ధ రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఆయన యందు మనం నిలిచి ఉండాలి, అంతము వరకు నిలిచి ఉండాలి. ఒక రోజు రెండు రోజులు మాత్రమే కాదు, మన జీవిత కాలం అంతా కూడా సహనముతో, ఓర్పుతో జయించాలి. సహనము కావాలి. అవమానం వచ్చినప్పుడు దేవుని ఆజ్ఞలను పాటించినప్పుడు అవమానం మనం ఏం చేయలేదు. మరి ఏది కూడా మనల్ని దేవుని యొక్క కృప నుండి వేరు చేయలేదు. అలాగే మరి ఆయన యొక్క శిష్యులుగా మనం మారాలంటే దేవుని యొక్క ప్రేమలో వర్ధిల్లాలి, ఆయన కృపలో వర్ధిల్లాలి. అప్పుడే ఫలించే ద్రాక్షవల్లిలాగా మన జీవితాలకు ఒక గ్రహింపు, జీవితానికి ఒక అర్థం, మన జీవితానికి ఒక గమ్యం. గమ్యం చేరాలంటే ఒకరు మరి బహుమతి పొందుకోవాలంటే నియమ నిబంధనలు పాటించి పరిగెత్తితేనే ప్రైజ్ వస్తుంది, బహుమతి వస్తుంది. ఒక అథ్లెట్ పరిగెత్తాలంటే చాలా అలసట లేకుండా పరిగెత్తాలి. అందులో ఇద్దరు ముగ్గురు పరిగెత్తుంటారు అనుకోండి, మొదటి బహుమానం రావాలంటే చాలా ప్రయాసపడాలి. మరి మొదటిగా ఉండాలంటే మరి ప్రయాసం ఎంతో ఇంపార్టెంట్, ఓపిక ఎంతో ఇంపార్టెంట్. ప్రతి మాటలో సహనం అనేది కావాలి. ప్రభు ఏ విధంగా మన కోసం ప్రయాసపడ్డాడు, ప్రభు ఏ విధంగా మన కోసం ఒక మాదిరి ఉంచిపోయాడు, అది మనం జ్ఞాపకం చేసుకొని అది ఆయనలో ఫలించే ద్రాక్షవల్లిగా మన జీవితాలను సంపూర్ణ స్థితిలోకి తీసుకుని వచ్చి ఆయన కొరకు జీవించే వారంగా ఉన్నట్లయితే మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులు. ఫలించడం వల్లే మనము ఆయనకి శిష్యులవుతాం. ఫలించకపోతే మనం ఆయనకి శిష్యులము కాము.
తండ్రి నన్ను ఎలా ప్రేమించెనో నేను మిమ్మల్ని అలాగూ ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. ఆయన యందు నిలిచి ఉండాలి, ఆయన ప్రేమలో నిలిచి ఉండాలి. సంపూర్ణత్వంలోనికి మనం నడిపించబడాలి, అసంపూర్ణంగా ఉండకూడదు. మరి దేవుని యొక్క కృపలో మనం వర్ధిల్లాలి. ఒక మాటకి కానీ, ఒక రోజుకు కానీ, మరి ఒక పని కొరకు మనం పంపించబడ్డాం. ఆయన రూపంలో, ఆయన యొక్క మరి స్వరూపంలో మనం చెక్కబడి ఉన్నాము. ఆయన స్వరూపంలో మనం సృజించబడి ఉన్నాము. మరి ఆయన ఎందుకు ఈ లోకానికి పంపించాడు అనే దాన్ని సంపూర్తి చేసే వరకు దేవుడు మనల్ని విడవడు. నేను నీతో చెప్పినది చేయు వరకు నేను నిన్ను విడవనని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తాము. పని కొరకు ఒక పనిముట్టుగా, ఒక సాధనంగా ఈ లోకానికి పంపించాడు దేవుడు మనల్ని. ఆ పని సంపూర్తి అయ్యే వరకు దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనం దేవుని కొరకు నిలిచి ఉండాలి, ఆయనలో ఫలించాలి, ఆయనకు మహిమ తెచ్చే వరంగా ఉండాలి. ఆయన కొరకే మన జీవితాన్ని సంపూర్ణంగా అర్పించే ఒక సమర్పణ జీవితం కలిగి ఉండాలి. ఆయన మనం వెంబడించాలి. Then only will become the disciples of His kingdom, so that we can able to build up the kingdom of righteousness, so that we'll gain the souls for the sake of His kingdom. అప్పుడే నిజమైన మరి ద్రాక్షవల్లిగా మరి ప్రభు ఉన్నప్పుడు ఆయన శిష్యులుగా మనము వర్ధిల్లాలని ప్రభు ఎంతగానో మన కోసం ప్రయాసపడ్డాడు. మన కోసం ఆయన ప్రాణం అర్పించాడు. ఆ యొక్క దేవుడు చూపిన మాదిరిని మనము తప్పక పాటిస్తూ ఆయన కొరకు జీవించాలని మరి మీరు కూడా, మనమందరం కూడా, సంఘమంతటి కూడా మరి దినములు చెడ్డవి కనుక సమయమును పోనివ్వక, every minute is very precious. సమయం చాలా ప్రీషియస్, విలువైన సమయాన్ని పోగొట్టుకోకుండా ఆయన సన్నిధిలో గడుపుతూ ప్రతి విన్నపమును, ప్రతి ఒక్క మరి ఆత్మలు రక్షించబడాలని ఒక ఒక టార్గెట్ కలిగినట్లయితే, మనము దేవునితో సహవాసం చేసినట్లయితే అది సాధ్యం. Because of the patience. ప్రభు ఏ విధంగా ఓర్పుతో ఈ లోకాన్ని గెలిచాడు, ప్రేమతో ఏ విధంగా గెలిచాడు అనేది మనం చూస్తాం. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుందట. It's not for a day or two, it is for life long. The love of Jesus, the agape love, it will
Thank you, Jesus.
Endure forever. His grace endures forever. ఆయన కృప ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. ఆయనతో మనం నిలిచి ఉండాలి, ఫలించాలి అంటే, ఆయన కొరకు జీవించాలి అంటే we must have fellowship with God, fellowship with His presence, with His మరి సోదరులుగా, సోదరీమణులుగా, సంఘంగా, మరి కుటుంబాలుగా మనము ఆయన కొరకు సహవాసం, ఫెలోషిప్ చేసినట్లయితే will be successful in our life. మరి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. కనికర సంపూర్ణ కృపా సత్య సంపూర్ణానికి స్తోత్రములు నాయన. ఎవరు నా యందు ఫలించరో వారు నాకు నిజమైన శిష్యులు అంటున్నాం, వారు నాకు శిష్యులైందురు అంటున్నాం. తండ్రి నీకే స్తోత్రం నాయన. ఫలింపని ప్రతి తీగను తీసి పారవేస్తానంటున్నావు. తండ్రి నీకే స్తోత్రం నాయన. ఫలించడం వల్ల నా తండ్రి మహిమపరచబడుతుంది. దేవుని వాక్యం ద్వారా మీరు మాట్లాడిన విధానానికి వందనాలు. దినములు చెడ్డవి కనుక సమయం పోనీయక పరిశుద్ధంగా నీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని, ధన్యతను నాకు మాకు మీరు దయచేసిన విధానానికి వందనాలు చెల్లిస్తున్నాం. అంతవరకు సహిస్తూ అంతవరకు యోగ్యమైన శిష్యులుగా నీలో ఫలించే వారిగా మేముండుటకు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఫలించే శిష్యుడిగా ప్రభా మీరు దీవించాలని మీరు కోరుకుంటున్నారు. మీ యందు ఫలించే ప్రతి తీగ వల్ల నీ నామానికి తండ్రికి మహిమ వస్తుందంటున్నాం. మహిమ వచ్చే, మహిమ తెచ్చే శిష్యులుగా నా మా జీవితాలను మీకే సమర్పించుకుంటూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఈ యొక్క వాక్యాన్ని అందరికీ షేర్ చేసి దేవుని యొక్క రాజ్యం కొరకు మీరు కూడా పాలుభాగస్తులు కావాలని, కాబట్టి మీరు కూడా ఈ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండాలని, మీ కుటుంబాలు వర్ధిల్లాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థిస్తున్నాం. అట్టి కృప ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్. ఆమేన్.